నంద్యాల పట్టణంలోని నిరుపేద రజక కుటుంబాలకు ప్రతి ఒక్కరికి ప్రభుత్వం వెంటనే ఇంటి స్థలాలను మంజూరు చేయాలి అని ఏపీ రజక ఎస్సీ సాధక చైతన్య సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు నందవరం శ్రీనివాసులు, రజక అధ్యక్షుడు నందవరం శ్రీనివాసులు డిమాండ్ చేశారు. నంద్యాల పట్టణంలోని గుడిపాటిగడ్డ ప్రాంతంలో నివసిస్తున్న రజకులు ఐకమత్యంతో చిన్న చెరువు కట్ట వద్ద వర్షాలు బాగా కురిసి పంటలు బాగా పండాలి అని, రైతులు సుభిక్షంగా ఉండాలి అని గంగమ్మ జాతర నిర్వహించారు.
మాట్లాడినా ఈరోజు నంద్యాల పట్టణంలోని గుడిపాటిగడ్డ ఫరూక్ నగర్ సంబంధించినటువంటి రజక సంఘం ఆధ్వర్యంలో ఈనాడు పాడి పంటలతో నంద్యాల నియోజకవర్గం కానీ, నంద్యాల జిల్లా కానీ, ఈ రాష్ట్రం కానీ, ఈ దేశాభివృద్ధి సంక్షేమం సమృద్ధిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మా రజక సోదర సోదరీమణులు ఈనాడు గంగమ్మ జాతర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం
వాయిస్ కట్ అయితే దగ్గర ఉండు.
ఈ నియోజకవర్గంలోని రైతులు సుభిక్షంగా ఉండాలి, పంటలు పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ గంగమ్మ జాతర కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది రాజకీయ నాయకులు మారినా ఈనాటికి మా రజకుల భవిష్యత్తు అంధకారమైంది. నానాటికి వెనుకబడిన కార్యక్రమంలో ఉన్నాం కాబట్టి వెనుకబాటుగానే ఉన్నాం. ఆ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు మా రజకుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడే
అక్కడనే ఫోన్ అక్కడనే.
మా రజకుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వ ప్రభుత్వాలను, ప్రభు ప్రజాప్రతినిధులను కోరుతా ఉన్నాం. మరి మా రజకుల సంక్షేమానికి గత ప్రభుత్వంలో నూట యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తే ఆ కార్పొరేషన్లో ఏ ఒక్క రూపాయి కేటాయించుకోవడం బాధాకరం. మరి అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి మా రజకులు గుణపాఠం చెప్పినటువంటి సందర్భంగా అని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి స్వర్ణాంధ్రప్రదేశ్ కార్యనిర్వాహకులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒకరికి మనవి చేస్తూ ఉన్నాం. మరి మా రజకులు తొంభై శాతం తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడ్డారు, ఓట్లు వేశారు, మిమ్మల్ని సీఎం కుర్చీలో కూర్చోబెట్టారు. అయితే మేము మనవి చేస్తున్నది ఒకటే, మా రజకుల సంక్షేమ అభివృద్ధి కోసం మా రజకుల యువకులు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, మరి ఎంతో మంది వికలాంగులు ఉన్నారు. వృద్ధాప్యం ఉన్నటువంటి వాళ్లకు ఈనాటి వరకు పింఛన్లు లేవు, చాలా మందికి రేషన్ కార్డు లేవు, ఇంటి స్థలాలు లేవు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనవి చేస్తూ ఉన్నాం. స్థానిక మంత్రివర్యులు కూడా మనవి చేస్తూ ఉన్నాం. మా రజకుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మాకు సహకరించాలా, ఖచ్చితంగా మా వాళ్లకు సహాయం చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ఈ మన నంద్యాల నియోజకవర్గ స్థాయి మంత్రివర్యులకు మనవి చేస్తూ ఉన్నాం. జిల్లా కలెక్టర్ గారికి కూడా ఈ కుందు నది పరివాహక ప్రాంతాల్లో కానీ, ఈ చెరువు పరివాహక ప్రాంతాల్లో కానీ, తర్వాత శామకాలకు ఉన్నటువంటి పరివాహక ప్రాంతాల్లో కానీ దోబిఘాట్లను కేటాయించాలా. అలాగే ఎక్కడైతే దోబిఘాట్ల ప్రాంతాలు ఉన్నాయో ఆ ఆ ప్రాంతాలను బట్టి ఆ రజకులు ఖచ్చితంగా ఒక గంగమ్మ గుడిని కేటాయించాలా. అదేవిధంగా నంద్యాల నియోజకవర్గ స్థాయిలో ఖచ్చితంగా తప్పనిసరిగా ఒక కమ్యూనిటీ హాల్ను కేటా కేటాయించాలని చెప్పి ఈ కలెక్టర్ గారిని మనవి చేస్తూ ఉన్నాం.